వదల బొమ్మాలి వదల.
మోదీ మళ్ళీ గెలిస్తే దేశానికి జరగబోయే తీవ్ర పరిణామాలేంటో తెలుసా? రాజ్యాంగ హక్కులను కాలరాయడం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అందించిన రిజర్వేషన్లు రద్దు చేస్తారు. గతంలో పనిచేసిన 14 మంది ప్రధానులు చేసిన అప్పు 55 లక్షల కోట్లు కాగా, మోదీ ఒక్కడు చేసిన అప్పు 113 లక్షల కోట్లు. ఫిర్ ఏక్ బార్ మోదీ ప్రధాని అయితే ఆయన చేసే అప్పులు 1000 లక్షల కోట్లు దాటచ్చు. ఇక నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశానంటుతాయి. ఆయన పాలనలో 400 రూపాయల గ్యాస్ సిలిండర్ 1200 అయ్యింది. 55 రూపాయల పెట్రోల్ 110 రూపాయలు అయ్యింది. మోదీ మరోసారి గెలిస్తే ఇవి రెండింతలు పెరిగే అవకాశం ఉంది. కుక్కపిల్ల, సబ్బుబిల్ల, అగ్గిపుల్ల కాదేది జీఎస్టీకి అనర్హం అన్నట్లు అగరబత్తీలపైన జీఎస్టీ వేసిండు. రైతు వ్యతిరేక విధానాలు పాటిస్తూ రైతులను కార్పొరేట్ కంపెనీలకు బానిసలుగా తయారు చేస్తున్నాడు. అన్నిటికన్నా అత్యంత ప్రమాదకరమైనది మత ఛాందస ఆర్ఎస్ఎస్ అజెండా దేశంలో అమల్లోకి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.